Sai Dharam Tej గత 3 రోజులుగా సోషల్ మీడియాలో మినీ యుద్ధమే చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రణీత్ హనుమంతు అనే యూట్యూబర్ పని పట్టే వరకు వదిలిపెట్టేది లేదు. తేజ్ పట్టుబట్టి ట్వీట్ల మీద ట్వీట్లు వేసి Telangana CM, deputy CM, DGP, మహిళా కమిషన్ స్పందించే వరకు వదిలిపెట్టలేదు. తేజ్ ను రియల్ లైఫ్ హీరో అని కూడా పొగిడేస్తున్నారు. తేజ్ మీద అన్ని వర్గాల నుంచి ప్రశంసలు కురుస్తున్నాయి. అయితే కొంతమంది తేజ్ మీద నెగిటివ్ కామెంట్లు కూడా చేస్తున్నారు. అలాంటి ఓ నెగిటివ్ కామెంట్ కు poonam kaur కౌంటర్ వేసింది. రేప్ అనే విషయం మీద తేజ్ స్పందించిన తీరుకు జల్సా సినిమాలోని ఓ సీన్ ని చూపించాడు సదరు నెటిజన్. పడుకుని ఉన్న అమ్మాయిని రేప్ చేస్తే ఏమొస్తది అంటూ బ్రహ్మానందంతో పవన్ కళ్యాణ్ చెప్పే డైలాగ్ ను చూపించి ఇలాంటి వాటి వల్లే యూత్ చెడిపోతుందని ముందు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటూ సదరు నెటిజన్ కౌంటర్ వేశాడు. ఇక సదరు నెటిజన్ వేసిన ట్వీట్ కు poonam kaur రిప్లై ఇచ్చింది. డైలాగ్స్ రాసింది త్రివిక్రమ్, అంతకంటే గొప్పగా ఏం రాస్తాడు, అంతకంటే ఎక్కువగా ఆశించొద్దు అని కౌంటర్ వేసింది. పూనం వేసిన ట్వీట్ మీద నెటిజన్లు పలు రకాలుగా స్పందిస్తున్నారు. అసలు జరిగిన మ్యాటర్ ఏంటి, ఆ గొడవ ఏంటి, త్రివిక్రమ్తో మీకున్న సమస్య ఏంటి అని నెటిజన్లు అడుగుతున్నారు. కానీ పూనం మాత్రం ఇంతవరకు జరిగిన విషయాన్ని నేరుగా చెప్పలేదు. పూనం మాత్రం సందు దొరికినప్పుడల్లా త్రివిక్రమ్ మీద కౌంటర్లు వేస్తూనే ఉంటుంది. ఒకప్పుడు గురూజీ అంటూ పరోక్షంగా సెటైర్లు వేసేది. కానీ ఈ మధ్య మాత్రం నేరుగా త్రివిక్రమ్ అనే పేరు పెట్టి ట్రోలింగ్ చేస్తోంది. జల్సా సినిమా వల్లే poonam kaur త్రివిక్రమ్ల గొడవ వచ్చిందని అంతా చెబుతుంటారు. ఈ రూమర్ల మీద పూనం స్పందించింది. తాను ఎవరి వద్దకు వెళ్లి సినిమా ఆఫర్లు అడగలేదని క్లారిటీగా చెప్పింది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.